ఎవరు కారణమయ్యారో తెలుసా? ఎవరు ఏడుపుకి ఎవరు బాధ్యులో తెలుసా? ఎవరి బాధకు ఎవరు బాధ్యులో తెలుసా? దైవ నిర్ణయం పాటించకపోతే తండ్రి ఏమన్నాడు? దీవించాడు, అయిపోయింది. తండ్రి ఏడ్చాడు, కన్ను మూశాడు, అయిపోయింది. బతికినంతకాలం బాధపడేది ఎవరు? బతికినంతకాలం ఏడ్చేది ఎవరు? ఈ ప్రపంచంలో ఒక్క పెళ్లి కోసం పద్నాలుగు సంవత్సరాల జీతం బతుకు బతికాడంటే అది యాకోబుకే దక్కింది, చరిత్రలో రికార్డు. మళ్ళా చరిత్రలో ఒక్క రాత్రిలోనే ఏడ్చి ఒక మాట కోసం రాత్రి మొత్తం ఏడ్చినోడు యాకోబు ఒక్కడే. ఎంత ఏడుపు వేశాడో, పద్నాలుగు సంవత్సరాల బాధ ఒక్క రాత్రిలో దేవునితో తీర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, రాగాలలో అనుభాగాలు కురిపించిన.